మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ టెన్త్ నేషనల్ హ్యాండ్లూమ్ డే అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లాలో పల్నాడు జిల్లాలో అన్ని చేనేత కార్మికులు, అదేవిధంగా మగ్గం నేత కార్మికులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అందరి యొక్క నినాదం ఒకటి, చేనేత మగ్గం వద్దు, మరం మగ్గం వద్దు అనే కార్యక్రమాన్ని చేపట్టి మరి ఎప్పుడు కూడా గాంధీ గారు ఉన్నప్పటి నుంచి కూడా చేనేత వస్త్రాలు వాడండి, చేనేతతో తయారు చేసిన లుంగీలు కానీ, టవల్స్ కానీ, అదేవిధంగా చేతి సంచులు కానీ ఇవన్నీ వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్లాస్టిక్ నిషేధం అనే కార్యక్రమంలో కూడా మనం చేనేత వస్తువులు, సంచులు, అదేవిధంగా బ్యాగులు వాడమని కూడా మరి నినాదం చేయడం జరిగింది. మరి చేనేత వర్గాలకి పూర్తిగా అండగా ఉండటానికి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా చేనేత వర్గాలకు అండగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి, అదేవిధంగా వాళ్ళ పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ వైద్యం కానీ కార్పొరేట్ విద్య అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చీరాల్లో పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది చేనేత వర్గాల కోసం మద్దతుగా. అదేవిధంగా మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు కూడా చేపట్టడం జరిగింది. మరి చేనేత వర్గాలకి, కార్మికులకి అందరూ కూడా అండగా ఉంటామని చెప్పి ఉమ్మడి ప్రభుత్వం మాటిస్తుంది. మరి ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా డిఆర్ఓ గారు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు, మరి చేనేత కార్మికులు అందరూ కూడా రావటం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు మరి పల్నాడు జిల్లా చేనేత వర్గాలన్నిటి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.